Hi friends, welcome to my channel. బూడిద గుమ్మడికాయ చట్నీ అండి. బూడిద గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు, టమాటాలు ఒక నాలుగు పెద్ద పెద్దవి, అట్నే ఏంచి పొడి చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసి వేయించుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. అదే కళాయిలో ఒక ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసి బాగా వేయించుకోండి. ఇలా వేగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకోండి. బూడిద గుమ్మడికాయ ఇలా చట్నీ కన్నా జ్యూస్ తాగటం అలవాటు చేసుకోండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే జ్యూస్ అందరూ తాగలేరు కాబట్టి ఇలా చట్నీలని, కొంచెం పులుసు అని, పాలు పోసి కర్రీ కూడా వండుకోవచ్చు. సొరకాయ కర్రీలాగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మగ్గేటప్పుడు టమాటాలు, కొంచెం చింతపండు వేసి మగ్గనివ్వండి. మెత్తగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అడుగంటు తిగి బాగా మెత్తగా మగ్గాలి. మూత పెట్టి మెత్తగా మగ్గనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని, నువ్వుల్ని మిక్సీ పట్టుకుందాం. నేనైతే పొట్టు తీయట్లా, మీకు కావాల్సి ఉంటే మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలండి పల్లీలు, నువ్వులు. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఈ రోట్లో అయినా నూరుకోవచ్చు. రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మగ్గిపోయినాయండి. ఈ విధంగా మగ్గినాక గ్యాస్ ఆపేసుకొని పూర్తిగా చల్లారాలండి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు మిక్సీ పట్టాలన్నా రోట్లో నూరుకోవాలన్నా పూర్తిగా చల్లారినాకే నూరుకోండి, టేస్ట్ బాగుంటుంది. పూర్తిగా చల్లారినియండి. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, పల్లీలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయి, నువ్వులు. ఇప్పుడు అవి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం. ఈ విధంగా ముందుగా వేయించి పెట్టుకున్న కళాయిలోనే ఆయిల్ వేసేసి పోపు దినుసులండి, మినప్పప్పు, పచ్చిపప్పు, బ్లాక్ సీడ్స్ అంటే అవిసె గింజలు, ఎండుమిర్చి వేస్తున్నాను. అవిసె గింజలు డైలీ ఒక స్పూన్ తీసుకోవాలండి. నేను ఇందాక వేద్దాం అనుకున్నా, కానీ అంత తినేటప్పుడు అనిపించదని చెప్పి వేయలేదు. ఇవి బాగా వేయించుకోండి. ఇలా వేగుతుండగానే కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇదిగోండి పోపు వేగిపోయింది. ఇప్పుడు చట్నీ వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇంతవరకు నేను ఉప్పు వేయలేదు, మీరు గమనించారో లేదో. సరిపడా ఉప్పు వేసి టేస్ట్ చూసి పక్కన పెట్టుకోండి.